ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ జ్ఞానసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు అందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు.
లింగందిన్నె శ్రీ ధరణి సీతారామ యోగీంద్ర స్వామి అంతిమ భాగము కొనసాగింపు. ఒకసారి రుద్రవరంలో పండిత సభ జరుగుతుండగా కృష్టిపాటి సుబ్బకవి ఆ సభకు వచ్చాడు. ఆ సభలో సీతారామ యోగీంద్రులు కూడా ఉన్నారు. కానీ పరధ్యానంగా ఉన్నారు. సదస్యులందరూ వెంకట సుబ్బకవి గారికి నమస్కరించారు. స్వామివారు మాత్రం నమస్కరించలేదు. కవి స్వామిని నిందించినాడు. స్వామి ఆయనతో, అయ్యా, నీ కొడుకు మిద్దెపై నుండి కింద పడుతుంటే రక్షించి ఇప్పుడే వచ్చినాను అన్నారు. వారి మాటల్లో నిజానిజాలు తెలుసుకోవటం కోసం వెంకట సుబ్బకవి వెంటనే గుర్రమెక్కి తన గ్రామం వెళ్ళాడు. ఆయన భార్య, మనవాడు మిద్దెపై నుండి పడితే ఎవరో సాధువు వచ్చి ఒడిలో పట్టుకుని రక్షించిపోయినాడని చెప్పింది. వెంకట సుబ్బయ్య వెంటనే రుద్రవరం తిరిగి వచ్చి స్వామిని క్షమార్పణ వేడి కొంత ధనం ఇవ్వచూపినాడు. స్వామి ఆ ధనం ముట్టలేదు. వారి ఆకాంక్షిత్వానికి వివశుడై వెంకట సుబ్బయ్య స్వామి పాదాలు పట్టుకొని తనను శిష్యుడిగా స్వీకరించవలసిందని ప్రార్థించాడు. స్వామి అందుకు అంగీకరించి ఉపదేశం చేసి ఆయనను తమ శిష్యుల్లో ప్రముఖుడిగా తీర్చిదిద్దారు. వెంకట సుబ్బకవి బాగా సాధన చేసి మహామహిమోపేతుడైన వివరాలు ఆయన రచించిన దత్తప్రభు శతకంలో ఉన్నాయి. ఒకసారి సీతారామ యోగీంద్రులు చౌడేశ్వరి అమ్మవారిని సేవించడానికి నందవరం వెళ్ళారు. వారి వాలకం చూచి అక్కడి కుర్రాళ్ళు, యువకులు పిచ్చివాడని గేలి చేశారు. స్వామి అలిగిపోయి గ్రామం బయట కూర్చున్నారు. హఠాత్తుగా ఊరి బావులన్నీ ఇంకిపోయాయి. గ్రామస్తులంతా కటకటపడ్డారు. కారణం విచారిస్తే కుర్రవాళ్లు చేసిన అపరాధమని తెలిసింది. ఊరి పెద్దలంతా మేళతాళాలతో పోయి స్వామివారిని ప్రార్థించి ప్రసన్నులను చేసి ఊరేగింపుగా ఊళ్ళోనికి తీసుకుని వచ్చారు. ఊరి బావులన్నీ ఎప్పటివలే జల సమృద్ధములైనాయి. ఉప్పునీళ్ల గోవిందదిన్న గ్రామంలో నృత్యగాన కళాకోవిదులైన సుందరీమణులు ఉండేవారు.
ఆ గ్రామంలోని కొందరి ప్రోత్సాహంతో వాళ్ళు స్వామిని తమ గ్రామానికి ఆహ్వానించారు. ఒకరి ఇంట్లో బస ఏర్పాటు చేశారు. ఆ ఇంటి బావి వద్ద స్వామి తమ పురుషాంగం కనబడేటట్లుగా స్నానం చేశారు. చాటు నుండి ఆ ప్రోత్సాహకులు, ఈ సుందరీమణులు ఈ దృశ్యం చూస్తుండినారు. రాత్రి కాగానే స్వామివారి పాద సంవహనం కోసం ఒక సుందరిని నియోగించారు. వాళ్ల మనోభావాలు గ్రహించిన స్వామి సద్దికూటిపై వెన్నముద్దవలె ఊరుకున్నారు. ఆ సుందరి పాదాల నుండి క్రమంగా పైకి సాగి నడుం వరకు సంవాహనం చేస్తూ తడిమి చూసింది. పురుషాంగం మాయమైపోయి స్త్రీ మర్మాంగం ఉన్నది. ఆమె చెంపలు వేసుకొని స్వామి కాళ్లపై పడింది. మిగతా వారంతా వచ్చి క్షమాభిక్ష యాచించారు. దయాసాగరులైన స్వామి వాళ్లను క్షమించి దీవించారు. అప్పటి నుండి వాళ్ళు దత్త జయంతి సందర్భంగా ఉత్సవాలప్పుడు లింగందిన్నెకు వచ్చి తమ సంగీత నాట్య కౌశలం ప్రదర్శించి వంశపారంపరంగా తమ సంతానానికి స్వామి పేర్లు పెట్టుకుంటుంటారు. ప్రసిద్ధ నాటకరంగ కళాకారిణి సీతారామమ్మ స్వామిపై గల భక్తికి తార్కాణం. స్వామివారు ఒకసారి టంగుటూరు వెళ్ళారు. అక్కడ దయ్యాలు భూతాలు పట్టిన వాళ్ళ సంఖ్య ఎక్కువ. ఆ గ్రామీణులు స్వామిని తమ బిడ్డలను రక్షించవలసిందని ప్రార్థిస్తే స్వామి కుమ్మరితో ఒక పెద్ద బాణ తెప్పించి నీళ్లు నింపి అభిమంత్రించినారు. దయ్యాలు భూతాలు పట్టిన వారికి అందరికీ ఆ నీళ్లు ప్రోక్షించి తీర్థంగా ఇస్తే పీడా పరిహారమైంది. ఈ విధంగా సీతారామ యోగీంద్రులు తాము తిరిగిన గ్రామాల్లో అనేక చమత్కారాలు మహిమలు ప్రదర్శించారు. బావులు తవ్వితే నీళ్లు పడకపోతే స్వామిని ఆశ్రయించేవారు కొందరు, సకాలంలో వర్షాలు పడక చేనులు పాడైపోతుంటే ఆశ్రయించేవారు మరికొందరు, సంతానహీనులు కొందరు, దీర్ఘవ్యాధిగ్రస్తులు కొందరు, మానసిక శాంతి లేని వారు మరికొందరు, శ్రీమంతులు, దరిద్రులు, అన్ని వర్గాల వాళ్ళు, అన్ని వర్ణాల వాళ్ళు స్వామిని ఆశ్రయించి కామితార్థాలు పొందేవారు. సీతారామ యోగేంద్రులపై పెద్ద రాచపుండు ఉండేది. ద్వంద్వాతీతులు కనుక స్వామివారు ఆ బాధను భరించేవారు.
సంధ్యావందనం, పూజా సమయాల్లో పుండును తీసి పక్కకు పెట్టి ఆ పనులు ముగించిన తర్వాత మరలా వీపుపై పెట్టుకునేవారు. ఈ అద్భుతాన్ని గమనించిన శిష్యులు, సర్వసమర్థులైన మీరు ఆ పుండును శాశ్వతంగా తొలగించరాదా అని ప్రశ్నిస్తే స్వామి, ఈ జన్మలో జరగవలసింది మనము నివారింపగలిగిన దాని ఫలితం పై జన్మల్లో అనుభవించాలి, లేకపోతే దానిని అనుభవించటానికి మరో జన్మ ఎత్తవలసి ఉంటుంది అన్నారు. త్రికాలజ్ఞులైన స్వామివారు లింగందిన్నెలో తాము నిర్మించిన శివాలయం చెంతనే తమ జీవసమాధి కోసం సమాధిని నిర్మింపజేసుకున్నారు. నలనామ సంవత్సరం మార్గశిర పౌర్ణమి బుధవారం 14-12-1796 దత్త జయంతి నాడు దత్తాత్రేయులను ఉపాసించి వారి ఆజ్ఞ మేరకు మూడవ దినం అనగా నలనామ సంవత్సరం మార్గశిర బహుళ తదియా శనివారం 17-12-1796 నాడు సమాధిలోనికి ప్రవేశించారు. వారు సజీవ చైతన్యంతో 700 ఏళ్లు తపోనిష్టలో ఉంటామని భక్తులకు అభయం ప్రసాదించినట్లు షడ్దర్శనం సోమసుందర శర్మ విరచిత శ్రీ సీతారామస్వామి మంగళాష్టకంలో వర్ణింపబడింది. తపోనిష్టా గరిష్ఠులకు, సద్భక్తులకు స్వామివారు ఇప్పటికీ ప్రత్యక్ష దర్శనం ప్రసాదిస్తున్నారు. దత్తావతారుడుగా ప్రసిద్ధులైన మైసూరు గణపతి సత్యానంద స్వామివారికి సీతారామ యోగేంద్రుల సాక్షాత్ దర్శనమైనదట. సమాధిస్థులైన మరుసటి ఏటి నుండే స్వామివారి ఆరాధనోత్సవాలు ప్రారంభమయ్యాయి. స్వామి సజీవంగా ఉన్నారో లేరో అని అనుమానించిన వారు సమాధిరాయిని తొలగించి చూస్తే స్వామివారు తమ చేయి పైకి లేపి తమ బెత్తం పైకి విసిరి నిదర్శనం చూపారట. స్వామివారి పెద్దన్న పెదకంబగిరి రామయ్య సంతతి వాళ్ళు పత్తికొండ తాలూకా కోటకొండలో స్థిరపడిపోయినందున చిన్నన్న చినకంబగిరి శేషయ్య సంతతి వాళ్ళు వంశపారంపర్యంగా స్వామివారి ఆరాధనోత్సవాలు భక్తుల సహకారంతో నిర్వహిస్తున్నారు. ప్రతి సంవత్సరం మార్గశిర పౌర్ణమి నాడు దత్తాత్రేయ వ్రతం, దత్తహోమం, పూర్ణాహుతి, రెండవ నాడు పాదుకా పూజ, మూడవ నాడు ఆరాధనం జరుగుతాయి. మూడవ నాడే స్వామివారి పాదుకలు, బెత్తం పీఠాధిపతులు తమ ఇంటి నుండి స్వామివారి ఆలయానికి మంగళవాద్యాలతో తీసుకువస్తారు. ఆ తరువాత మహానివేదన, హారతి, తీర్థప్రసాదాల వితరణం జరుగుతుంది.
ఆరాధనోత్సవాలకు వచ్చే భక్తులందరికీ భోజనాలు ఏర్పాటు చేస్తారు. రాత్రి స్వామివారి గ్రామోత్సవం, హరికథా కాలక్షేపాలు, భజనలు ఉంటాయి. ఇప్పటికీ స్వామివారి సజీవ చైతన్య సమాధిని దర్శించి భక్తులు అభీష్టాలు నెరవేర్చుకుంటున్నారు. యోగి చూడామణి సీతారామ యోగేంద్రులు భక్తులందరికీ ఐహిక ఆముష్మికములు సన్మంగళములు ప్రసాదించెదరుగాక. సంపూర్ణం. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు.
ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.